హాయ్ అండి, welcome to my channel. ఎంతో కాలంగా బకాయిల చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ప్రకటించిందండి. ఇది ఒక్క ఉద్యోగికి మాత్రమే కాదు, అందరికీ వర్తించే విధంగా వడ్డీతో బకాయిలు చెల్లించే విధంగా ప్రభుత్వం కోర్టు తీర్పును ఆదేశించింది. ఇది నిజంగా ఉద్యోగులకు చాలా పెద్ద న్యాయ విజయం అని చెప్పొచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులు సంవత్సరాల తరబడి సేవలు చేసి రిటైర్ అవుతారండి. రిటైర్మెంట్ వెంటనే వారికి రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ అందులో ఉంటాయి. గ్రాట్యుటీ అయితేనేం, లీవ్ ఎన్హాన్స్మెంట్ మరియు ఇతర ఉద్యోగాంతర ప్రయోజనాలు. కానీ ప్రభుత్వం మరియు దాని పర్యవేక్షణలో ఉన్న కొన్ని సంస్థలు ఈ ప్రయోజనాలని సంవత్సరాల తరబడి చెల్లించకుండా ఉద్యోగులను ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నాయి. హైకోర్టు దీనిపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ పేర్కొందండి. ఇది చట్ట విరుద్ధం మాత్రమే కాదు, రాజ్యాంగ విరుద్ధం కూడా. టెర్మినల్ బెనిఫిట్స్ ప్రభుత్వ దాతృత్వం కాదు, ఉద్యోగుల హక్కు. ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న సాకుతో ఉద్యోగుల సామాజిక భద్రతా హక్కును ప్రభుత్వం కాలరాయలేదని కోర్టు గట్టిగా హెచ్చరించిందండి. పదహారేళ్ల తర్వాత కూడా బకాయిలు చెల్లించని ఘటనపై కోర్టు అయితే షాక్ అయింది. ఈ కేసులో పిటిషనర్లు రెండు వేల తొమ్మిదిలో తిరిగి పదవుల్లో చేరి ఏ తప్పు లేకుండా సేవలు చేశారు. రిటైర్ అయ్యాక కూడా సంవత్సరాల తరబడి ఏ ప్రయోజనం ఇవ్వలేదు. రెండు వేల పదహారులో వారు హైకోర్టును ఆశ్రయించగా చివరికి హైకోర్టు ఇచ్చిన తీర్పు అయితే ఇలా ఉంది. హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు మరియు ఆదేశాలు జారీ చేశారండి. పదహారు ఏళ్లకి కూడా రిటైర్మెంట్ ప్రయోజనాలు చెల్లించకపోవడం అవమాననీయం. ఇది రాజ్యాంగ విరుద్ధం మరియు ఉద్యోగులు తమ జీవితాల సేవలు ఇచ్చారు, ప్రభుత్వం వాటికి ప్రతిఫలం ఇవ్వాల్సిందే అని చెప్పి స్పష్టం చేసింది. ఇక గ్రాట్యుటీ చట్టం ప్రకారం కోర్టు స్పష్టీకరణ చేసిందండి. ఉద్యోగి రిటైర్ అయ్యాక దరఖాస్తు చేసిన రోజు నుంచి ముప్పై రోజుల్లో గ్రాట్యుటీ చెల్లించాలి. ఆ గడువు దా దాటితే కనుక ఆ రోజు నుంచే వడ్డీ కూడా తప్పనిసరి. అందులో ఈ కేసులో అయితే పిటిషనర్లు వడ్డీకి అర్హులు, పది శాతం వార్షిక వడ్డీతో ప్రయోజనాలు చెల్లించాలి అని పేర్కొంది. ఇక కోర్టు తుది ఆదేశాలు ఉద్యోగులకు భారీ గిఫ్ట్ అయితే ఇచ్చాయండి. గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంటు, ఇతర టెర్మినల్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా పిటిషనర్లకు లేదా వారి కుటుంబ సభ్యులకి పది శాతం ఇంట్రెస్ట్తో చెల్లించాలి. కుటుంబ సభ్యుల సర్టిఫికెట్లు పరిశీలించి ఎనిమిది వారాల్లో చెల్లింపు పూర్తి చేయాలి. ఇక కోర్టు ఖర్చుల కింద ప్రతి పిటిషనర్కి పదివేల రూపాయలు చెల్లించాలి. ఇక ఏపీ సిపిఎస్ నుంచి రావాల్సిన వాటాను డిసిసిబి వసూలు చేసుకోవచ్చు, కానీ పిటిషనర్లకు ప్రయోజనాలు ఆపకూడదని కూడా, ఇదొక సాకు కాదని కూడా స్పష్టం చేసింది. ఈ తీర్పు వల్ల ఎవరెవరికి లాభం చేకూరుతుందంటే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఆధ్వర్యంలోని సహకార సంస్థల ఉద్యోగులు మరియు సంవత్సరాలుగా బకాయిల కోసం ఎదురు చూస్తున్న రిటైర్డ్ సిబ్బంది, లీవ్ ఎన్హాన్స్మెంట్, గ్రాట్యుటీ ఇన్పుట్ ఆలస్యమైన వారందరికీ ఇది కొత్త దారి చూపేటువంటి తీర్పండి. ఇక మొత్తానికి ఉద్యోగులకి ఇది చారిత్రాత్మక విజయం అని చెప్పొచ్చు. ఈ తీర్పు తర్వాత బకాయిలు ఆలస్యం చేస్తే ప్రభుత్వం తప్పదు, వడ్డీతో సహా చెల్లించాల్సిందే. ఇకపై ఉద్యోగులను ఇబ్బంది పెట్టే పరిస్థితికి ముగింపు అయితే పాడిందండి హైకోర్టు. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రుకి, ఏపీ ఉద్యోగ పెన్షన్ మిత్రుకి షేర్ చేయండి.